ఇంకోటి ఉండు, చెప్తే. ఓకే. గతంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నా, గత ప్రభుత్వాలు ఉన్నా కూడా సోలార్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాలు కూడా ఈ దేశంలో ప్రజలందరికీ కూడా తెలియవలసినటువంటి అవసరం ఉంది. అందరికీ నమస్కారం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు గడిచినటువంటి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుని 11వ సంవత్సరంలో అడుగుపెట్టారు. ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రపంచవ్యాప్తంగా అనేకమైనటువంటి దేశాలకి వారు అధికారికంగా పర్యటన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం, వారి అధికారిక కార్యక్రమాల మీద ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానిగా ఉన్నప్పటి నుంచి వీరు ప్రధాని అయ్యే వరకు కూడా అనేక మంది ప్రధానమంత్రులు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకి వాణిజ్యం, వర్తకం, ఇతర వ్యవహారాలకు సంబంధించినటువంటి వాటి మీద వాళ్ళ యొక్క టూర్స్ వేసుకుని వచ్చి ఉండేవారు. అయితే వీరు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో తక్కువ, విదేశాల్లో ఎక్కువగా తిరిగినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేసేది, మీరు చేసినటువంటి పర్యటన వివరాలు ఈ దేశ ప్రజలకి తెలియవలసి ఉంది. ఎందుకంటే కేంద్రం పెట్టినటువంటి ప్రతి పైసా కూడా ట్యాక్స్ పేయర్స్ నుంచి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. ట్రేడ్ ప్రమోషన్ కోసం ఈ దేశం ఎంత లబ్ధి పొందింది, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఈ దేశం ఎంత లబ్ధి పొందింది, బైలాటరల్ మ్యాటర్స్లో ఆర్ మల్టీలాటరల్ మ్యాటర్స్లో ద్వైపాక్షిక కానీ త్రైపాక్షిక కానీ ఇతర ఒప్పందాల ద్వారా ఈ దేశానికి ఏం లాభం జరిగింది అనేటువంటిది ప్రజలందరూ కూడా తెలుసుకోగోరుతున్నారు. ప్రధానంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకి ఈ దేశంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా దారాదత్తం చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి మైన్స్ కానీ ఇతర దేశీయ సంపద ఏదైతే ఉందో దాని అంతా కూడా అదానీలకు కానీ అంబానీలకు కానీ దారాదత్తం చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. గతంలో ప్రధానమంత్రి గారు ఆస్ట్రేలియా పర్యటనకి వెళ్ళినప్పుడు మనం చూస్తాం, State Bank of India chairman తీసుకుని వెళ్ళి కోలుకు సంబంధించినటువంటి ఒప్పందాలు అక్కడ సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో అనేకమైనటువంటి ఎలిగేషన్స్ వస్తున్నాయి అదానీ సంస్థ మీద. కాంగ్రెస్ పార్టీగా మా లీడర్ ఆఫ్ అపోజిషన్ రాహుల్ గాంధీ గారు పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది, ఈ దేశం అంతా కూడా కార్పొరేట్లకు దోచిపెడుతోంది భారతీయ జనతా పార్టీ అని. బడ్జెట్ మీద రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానాలు కూడా వారు మాట్లాడితే వారు గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేశారు. నిన్న కాక మొన్న ఒక వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఒక సర్వే సంస్థ ఒక రిపోర్ట్ని బయటపెట్టింది. దాంట్లో ఈ అదానీ, సెబీ వీళ్ళిద్దరి యొక్క రిలేషన్షిప్ను కూడా ఎస్టాబ్లిష్ చేసినటువంటి విషయాన్ని చూసాం. సెబీ చైర్మన్ గారి యొక్క హస్బెండ్ అదానీ సంస్థలో ఉన్నారు. తద్వారా సెబీ ద్వారా అదానీ సంస్థకి లబ్ధి చేకూర్చే విధంగా జరుగుతుంది అనేటువంటి దాని మీద జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఒక జేపీసీని, జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. సో డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం.